Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ముందుగా అందరికీ నమస్తే అండి. ఏంటి ఈరోజు వీడియో కొత్తగా ఉంది ఏంటి అనుకున్నారా? అవునండి, కొత్త వీడియోని. ఏంటి అంటే అసలు విషయం ఏంటి అంటే, నేను ఇంకొక ఛానల్ని స్టార్ట్ చేయబోతున్నానండి. అది ఏంటి అంటే దాని మెయిన్ ఎయిమ్, మెయిన్ మోటో ఏంటి అంటే, చిన్నపిల్లలు అలాగే సీనియర్ సిటిజన్స్ అంటే ముసలి వాళ్ళు, అలాగే మెయిన్గా బ్లైండ్ పీపుల్కి అంటే గుడ్డి వారికి యూజ్ అయ్యే కాన్సెప్ట్తో మరొక ఛానల్ని స్టార్ట్ చేయబోతున్నాను. సో ఛానల్ వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక రెండు మాటలండి. మొదటిగా ఏమండి, మీ మొదటి channel Sai Syamala Collections and Vlogs అది ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వలేదు, ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు, ఏంటి మళ్ళీ ఇంకొక రెండో ఛానల్ స్టార్ట్ చేస్తున్నారా అని రెండు రకాల వ్యక్తులు అడగచ్చు. మొదటి వారు పాజిటివ్గా ఫ్రెండ్లీగా అడిగేవాళ్ళు. సో వాళ్ళకి నేను ఇచ్చే సమాధానం ఏంటి అంటే, నాకు వచ్చినది మంచి ఆలోచన. సో మంచి ఆలోచనల్ని ఆచరణలో పెట్టడానికి మనం ఎక్కువ ఆలస్యం చేయకూడదు. కాబట్టి ఆ ఛానల్ అలాగే రన్ అవుతూ ఉంటుంది. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు మానిటైజేషన్ అవుతుంది. ఈ వచ్చిన ఆలోచన మంచిది కాబట్టి దీన్ని ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం. ఇది నా సమాధానం, ఫ్రెండ్లీగా క్వశ్చన్ అడిగే వాళ్ళకి నా సమాధానం. ఇక రెండవ రకం వాళ్ళు క్రిటిసైజర్స్ అంటే విమర్శకులు. ఏంటండి ఫస్ట్ ఛానలే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, మీరు అప్పుడే ఏంటో డబ్బులు సంపాదిద్దామని రెండో ఛానల్కి వెళ్ళారా అనే క్రిటిసైజర్స్ ఉంటారు చూసారా. వాళ్ళకి నా ఆన్సర్ ఏంటంటే, ఈ సంవత్సరం న్యూ ఇయర్ రోజున నేను ఒక రిజల్యూషన్ తీసుకున్నానని ఆల్రెడీ చెప్పాను, న్యూ ఇయర్ బ్లాగ్లో చెప్పాను. అంటే ఎవరైనా మనకి వెనక్కి లాగేవాళ్ళు, మనని చూసి ఈర్ష్య పడే వాళ్ళని మనం అస్సలు పట్టించుకోవద్దండి, ముందుకి సాగిపోదాం. అయితే నా మోటో అంటే నా ఎయిమ్ అయితే మంచిది, అది దేవుడికి తెలుసు. కాబట్టి నేను మెయిన్గా ఇందాక చెప్పినట్లు చిన్నపిల్లలకి, అలాగే వృద్ధులకి, అలాగే బ్లైండ్ పీపుల్ గుడ్డి వారికి ఏంటి వాళ్ళకు ఉపయోగపడే ఛానల్ ఏంటి అంటున్నారా? సో ఇప్పుడు ఇది చూసైనా ఈ సెట్టింగ్ చూసైనా మీకు అర్థం కావాలండి. సో ఏంటి అంటే స్టోరీ టెల్లింగ్. అంటే పూర్వం మనకి రేడియోల్లో వాటిలో కథలు వచ్చేవి, ఇప్పుడు పిల్లలు ఫోన్స్ చూస్తున్నారు ఎక్కువ. ఆ కథల వల్ల ఏంటి చిన్నపిల్లలకు ఉపయోగం ఏంటి అంటే, చిన్నపిల్లలకి ఇప్పుడు రాత్రిపూట అమ్మమ్మలు నాయనమ్మలు లేదా పేరెంట్స్ అస్సలు కథలు చెప్పే టైం లేక ఫోన్ ఇచ్చేసి వదిలేస్తున్నారు. ఆ కథల వల్ల వాళ్ళు నీతి నేర్చుకుంటారు. అలాగే పిల్లలకి స్కూళ్ళలో వాటిల్లో స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి యూజ్ అవుతుంది. ఈ విధంగా పిల్లలకు ఉపయోగపడుతుంది. మంచి చెడు అనేది కథల నుంచే వస్తుంది కదా పిల్లలకి, ఈ విధంగా పిల్లలకు ఉపయోగపడుతుంది. మరి నెక్స్ట్ వచ్చేసరికి వృద్ధులు. వృద్ధులకి ఎలా ఉపయోగపడుతుందండి అనుకోవచ్చు. అంటే వృద్ధులకి టైం పాస్ అవ్వడానికి వాళ్ళు మనలాగా కొంతమంది చిన్నవాళ్ళలాగా పెద్దవాళ్ళు ఫోన్స్ ఎక్కువసేపు చూడలేరు కదా, వాళ్ళ కళ్ళు లాగటం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే వాళ్ళకి ఇలాంటివన్నీ కూడా మామూలు యూట్యూబ్లో వాటిలో వచ్చేవి కొన్ని నచ్చకపోవచ్చు, అవసరం లేకపోవచ్చు. కానీ ఈ స్టోరీ టెల్లింగ్ అనేది, అంటే ఈ కథలు అనేది వాళ్ళకి కాలక్షేపాన్ని ఇస్తాయని నమ్ముతున్నాను. అంటే ఎవరితో సంబంధం లేకుండా ఒక్కళ్ళే ఉన్నప్పుడు చక్కగా ఆ కథలు పెట్టుకుని విని ఆనందిస్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లైండ్ పీపుల్, మెయిన్గా వీళ్ళకేనండి. ఎందుకంటే బ్లైండ్ పీపుల్ స్టోరీస్ కానీ మూవీస్ కానీ అవన్నీ చూడలేరు. వాళ్ళు విని వాళ్ళకి వినికిడి జ్ఞానం ఎక్కువ ఉంటుందని నేను ఎక్కడో పుస్తకాల్లో చదివానండి. గుడ్డి వారికి వినికిడి జ్ఞానం ఎక్కువ ఉంటుంది, అలాగే మేధాశక్తి కూడా ఎక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఈ స్టోరీ టెల్లింగ్ ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయబోతున్నాను. సో అందులో ఏంటంటే అన్ని రకాల కథలు ఉంటాయండి. నీతి కథలు ఉంటాయి, కాశీ మజిలీ కథలు ఉంటాయి, అలాగే పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ ఉపయోగపడే కథలు ఉంటాయి. అయితే ఈ కథలు చెప్పేటప్పుడు నా ఫేస్ ఏం కనిపించదండి, జస్ట్ మామూలుగా ఆడియో మాత్రమే వినిపిస్తుంది. అందుకే నేను ఇందాక చెప్పాను బ్లైండ్ పీపుల్కి బాగా యూజ్ అవుతుందండి. ఇన్నిసార్లు నేను మెన్షన్ చేస్తున్నానని ఎవ్వరు ఏమీ అనుకోవద్దండి, ఎందుకంటే వాళ్ళను కూడా మనతో సమానంగా చూడాలి. వాళ్ళతో మనతో సమానంగా కాదండి, ఈ రోజుల్లో ఇవాళ రేపట్లో వాళ్ళే మనకన్నా ఎక్కువ సాధిస్తున్నారు. మన సింగింగ్ కాంపిటీషన్స్ కానీ అవన్నీ చూస్తుంటే వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారండి. సో ఆ విషయాన్ని పక్కన పెడితే ఆడియో ద్వారా కథలు చెప్పబోతున్నాను. ఇవి మీ పిల్లలకి రాత్రిపూట చక్కగా ఎలాగో ఫోన్ చూడటం మనం అవాయిడ్ చేయలేం, చూడకుండా కూడా కథ వినేటట్టు పక్కన పెట్టేస్తే ఇంకొక పాయింట్ ఏంటంటే పిల్లల్లో లిజనింగ్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి. అంటే వాళ్ళకి వినేతత్వం అనేది జ్ఞానం ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే ఈ ఇవాళ రేపట్లో పిల్లలకి లిజనింగ్ స్కిల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటున్నాయి. ఎందుకంటే మనం చెప్పే మంచి మాట ఏది వినిపించుకోరు, గబగబా హడావిడిగా చేసేస్తారు వాళ్ళు చేయాలనుకున్నది. కాబట్టి ఆ లిజనింగ్ స్కిల్స్, అలాగే వాళ్ళల్లో కూడా పోటీతత్వం పెరుగుతుంది, స్టోరీ టెల్లింగ్ చెప్పాలని అలాంటి పోటీతత్వం పెరుగుతుంది. సో ఈ ముగ్గురికి మెయిన్గా యూజ్ అయ్యేటట్టు చెప్పాను కదండి, చిన్నపిల్లలు, వృద్ధులు, అలాగే అందులు అనమాట. ఈ ముగ్గురికి యూజ్ అయ్యేట్టు, మిగిలిన వాళ్ళకి యూజ్ అవ్వదని కాదు, అందరికీ యూజ్ అవుతుంది. అలాగే మరి మన ఛానల్ పేరేంటి అనుకుంటున్నారా? సో ఆల్రెడీ నేను ఒక కథ చెప్పేశాను. ఆ ఆడియో లింక్ వచ్చేసరికి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసి ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాళ్ళలో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ, అలాగే వృద్ధులు ఉన్న వాళ్ళు కానీ, లేదంటే స్కూళ్ళల్లో పనిచేసే టీచర్స్ కూడా మీ స్టూడెంట్స్కి సజెస్ట్ చేస్తే మంచిదండి స్టోరీ టెల్లింగ్ వినమని చెప్పేసి. మరి ఇన్ని చెప్తున్నారు కదా, మీ ఛానల్ పేరేంటి అని అడుగుతారా? సో ఛానల్ కూడా ఒక మంచి పేరే పెట్టడం జరిగిందండి. మన ఛానల్ పేరు వచ్చేసరికి అంటే రిలేటెడ్గా ఉండాలి అని చెప్పేసి voice of stories by Valliram. ఎందుకు నేమ్ లాస్ట్లో మెన్షన్ చేశాను అంటే ఫర్దర్గా ఇంకే ఛానల్స్ అన్నా లేదంటే మనకి తెలియకుండా, అంటే అన్నీ మనకి తెలియాలని రూల్ లేదు కదా, మనకి తెలియకుండా ఇంతకుముందు ఏమన్నా ఛానల్స్ ఉన్నాయేమో తెలియదు కదా. సో మెయిన్గా బ్లైండ్ వాళ్ళు కూడా వాళ్ళు వాయిస్ స్పీక్ అవుట్ మీద ఛానల్స్ అనేది వాళ్ళు సెట్ చేస్తారు కాబట్టి వాయిస్ ఆఫ్ స్టోరీస్ అంటే చా చాలా ఛానల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి voice of stories by Valli Ram. So channel name నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినా లేకపోయినా మనకి కంటెంట్కి రిలేటెడ్గా channel name పెట్టుకోవాలి కదండి. సో అదండి ఇవాల్టి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే అది. సో మీరందరూ ఆదరిస్తారని ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. నేను నా మనసులో మాటలు చెప్పానండి, ఎటువంటి కంటెంట్ ఏది నేను ఏమీ రాసుకోలేదండి, మనసులో మాటలు మాత్రమే చెప్పాను. సో నా ఆలోచన ఎలా ఉంది అనేది మీ కమెంట్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే స్టోరీ టెల్లింగ్ అనేది పిల్లలకి ఇవాళ రేపట్లో చాలా బాగా ఉపయోగపడుతుంది, అలాగే పెద్దలకి చాలా మంచి కాలక్షేపం. అలాగే చెప్పాను కదా, అందులకి కూడా మంచి కాలక్షేపం, వినికిడి ద్వారా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అనేది పొందొచ్చు. సో ప్రతి స్టోరీని మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా. ప్రతి స్టోరీ మీద మీ అభిప్రాయం, అలాగే ఏమన్నా సలహాలు సూచనలు ఉన్నా కూడా తప్పకుండా నేను తీసుకుంటానండి. సలహాలు సూచనలు కూడా మీరు ఇస్తారని ఆశిస్తున్నాను. సో ఆ ఆడియో ఆ ఛానల్ లింక్ని నేను ఈ ఛానల్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఖచ్చితంగా డిస్క్రిప్షన్ బాక్స్లో ఛానల్ లింక్ చూసి స్టోరీ విని అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? సో ఇది నా ఆలోచన, నా ఆలోచన మీతో పంచుకున్నాను. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాగే ఆదరించండి. ఓకేనా అండి? Sai Syamala collections and vlogs.